తో రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఇందుకు గౌరవ పెద్దలు రమేష్ కుమార్ రెడ్డి గారు నీనవాస్ గారు అడ్వకేట్ రాఘరెడ్డి గారు కుమారస్వామి రెడ్డి గారు మా చిన్న మాకు పర్మిషన్ ఇవ్వడంతో ఐదు మంది వెళ్ళి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి రావడం జరిగింది ఒక రాజకీయ పార్టీకి ప్రజాస్వామ్య ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఒక పరీక్ష సమయం ఎలాంటి మనం ఎంత వరకు చదువుకున్నాం అన్నటువంటిది ఆలోచన చేస్తారు విద్యార్థి రాజకీయ నాయకుడు కూడా ఈ ఐదు సంవత్సరాలలో పరీక్ష సమయానికి వచ్చేటప్పటికి ఎంత మనం చేశాం ప్రజలకు అన్నటువంటి చెప్పేదానికి ఒక్కొల్లోలుగా ఉన్నాయి సామాన్య మానవుడికి మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసింది అన్నటువంటి స్పష్టమైంది నాలుగు అంశాలు తీసుకున్నప్పుడు మొట్టమొదటి అంశం అభివృద్ధి రెండో అంశం సంక్షేమం మూడో అంశం శాంతి భద్రతలు నాలుగో అంశం కులమతాలకు అతీతంగా పనిచేసేటువంటి తత్వం ఉండడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉండడం ఈ నాలుగు అంశాలు ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడైనా ఆలోచన చేయాలి అందులో మొట్టమొదటిది అభివృద్ధి అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి రాష్ట్రంలో ఏ ఒక్కరూ చేయలేకపోయినా పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర తీసుకు తీసుకున్నప్పుడు అయితేనేమి నాలుగు హార్బర్లు పోర్ట్స్ పెద్ద పోర్ట్స్ నిర్మించేటువంటి ప్రక్రియలో దాదాపు కంప్లీట్ చేసే విషయంలో కానీ పది ఫిషింగ్ హార్బర్లు కానీ పరిశ్రమలకు తీసుకున్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశారో దానికి మూడింతలు ఎక్కువగా జగన్మోహన్ గారి హయాంలో పరిశ్రమలు రావడం అయితే రావడం అయితేనేమి ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధి అన్నటువంటిది ఏ రకంగా చేశారో స్పష్టంగా కనపడుతుంది మరి ఇదే అభివృద్ధి అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో జస్ట్ గ్రాఫిక్స్ పరిమితమయ్యారు నీరు చెట్టు రూపంలో ఐదు వేల కోట్లు దొంగగా దోచేశారు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతి ఒక్క రూపాయి ప్రజలు కనపడాలనే ఉద్దేశంతోనే గ్రామంలో సచివాలయం నిర్మించాడు ఆరోగ్య కేంద్రం నిర్మించాడు రైతు భరోసా కేంద్రం నిర్మించాడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు లంచాలన్నది లేకుండా పేద ప్రజలకు అందరికీ డైరెక్ట్గా సంక్షేమాన్ని అభివృద్ధి ఒక పక్కన ఇంత బాగా చేస్తూ మరొక పక్కన సంక్షేమం అన్నటువంటిది రాష్ట్రంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఆధారపేయడమే కాకుండా రైతు నియోజకవర్గంలో కోట్లు దాదాపుగా డైరెక్ట్ గా డిప్యూటీ ద్వారా ఇరవై వేల మంది పక్కా గృహాలు ఆ దాదాపుగా తొంభై ఒక్క జగనన్న కొత్త ఖాళీ నిర్మించడం జరిగింది ఇది అభివృద్ధి సంక్షేమం కాదా అని చెప్పి ప్రశ్నిస్తారు అభివృద్ధి ఇంత చేసామని చెప్పగలుగుతున్నాం ధైర్యంగా మీకు చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి నాలుగో అంశం దీనికి అన్నిటికీ కొడుకు నుంచి ఎక్కడ కుల మతాలు కానీ ఎక్కడ ఘర్షణ లేకుండా అరికట్టగలిగా చాలా మాత్రం అందరితో మంచిగా ఉన్నాం ప్రజలకు అందుబాటు విషయానికి వచ్చినప్పుడు కరోనా టైంలో పేద ప్రజలతో కరోనా సెంటర్స్లో మేము వాళ్ళకు తోడుగా ఉన్నాం వాళ్ళతో మమేకమైన అదే రకంగా కరోనా పీరియడ్లో లాక్డౌన్ పీరియడ్లో మిగతా వాళ్ళ లాగమే దాక్కోలేదు దాంతోపాటు కరోనా సమయం తర్వాత మూడు సంవత్సరాలు నిత్యం ప్రజల్లోనే ఉన్నాం గడప గడప కార్యక్రమానికి సంబంధించి లక్షా ఒక వెయ్యి ఒక గృహ గృహాలు సందర్శించమే కాకుండా ప్రతి ఎక్కని గడప లేదు ఒక్కని గ చూడని మనిషి లేదు అలా అందరితో మమేకమైనటువంటి పరిస్థితి మళ్ళీ ఎన్నికల్లో కూడా మేము మళ్ళీ ఇల్లు ఢిల్లీ ప్రతి ఒక్కరితో మమేకం అవుతున్నారు హంగులు ఆర్పాటులు ప్రాధాన్యత లేకుండా ప్రజలకు దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ప్రజా సంవత్సరానికి ప్రయత్నం చేశాం ఇవన్నీ ఒక అయితే అయితే ఈరోజు ఈరోజు రాయచూర్ వచ్చి నామినేషన్ ఇస్తున్నారు అంటే ఇది రాయచూటికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గొప్ప వరం కాదా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ఆర్టీఓసే కాదని మనం అనుకుంటే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం మనం తీసుకురాలి డిఎస్పీ కోసం పులివెందులు పోయే పరిస్థితి ఉండేది ఈరోజు రాయచూట్టు ఎస్పీ కార్యాలయం ఇవన్నీ మంచి పనులు చేస్తే చంద్రబాబు నాయుడు గారు అంటారు అక్కడికి వెళ్ళి రాజంపేటకు ఈ రాజంపేట జిల్లా అని మరి మదనపల్లికి వస్తాడు మదనపల్లి జిల్లా జిల్లా చేసి రాయచూట్టు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి విదేశనాయకు సమాధానం చెప్పారు ఇవి కాకుండా రాబో ఎలక్షన్స్లో కూడా వెళ్ళి వెళ్ళి ప్రజలు ఆశీర్వాదం ఇస్తే దీవించిన తర్వాత ఏం చేయాలని సంకల్పం కూడా మాకు చెరువు పరిశ్రమ తీసుకోవడానికి వీటిని అన్నిటికీ కూడా చిత్తస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజలు కుండల్లో అనిత్యం ఉండే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది